ఓం శ్రీమన్మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమో నమః. ఓం శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీమాత్రే నమో నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణితయే వాసిష్ఠాయ నమో నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ లలితా త్రిపురసుందరీ దేవ్యై నమో నమః. శ్రీమాత్రే నమో నమః. ప్రత్యేకంగాను పరోక్షంగాను ఈ AMMA NEWS EXPRESS తరపున ఈ కార్యక్రమాన్ని వీక్షించేటటువంటి సమస్త మానవాళికి కూడా ఆ లలితా త్రిపుర సుందరీ దేవి యొక్క పరిపూర్ణమైనటువంటి ఆశీస్సులు అందరికీ కూడా అందాలని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకుంటూ శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవ్యై నమో నమః. లలితా త్రిపుర సుందరి నామములు అనంతము. అనంతము అనగా సహస్రం అన్నమాట. సహస్రము అనగా కేవలముగా ఒక సంఖ్యతో సంబంధించినటువంటివి కావు ఈ నామములు. అనంతము, అనంతమనగా మన శక్తికి మించినటువంటి నామములు ఈ లలితా సహస్రనామములు. అలాగే మొట్టమొదటి నామంలో శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దైవకార్య సముద్యత ఉజ్జద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశాద్యా క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర సాయకాయ నమో నమః. ఇంతవరకు చెప్పుకున్నాం. మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపుర మజ్జద్ బ్రహ్మాండ మండల. అమ్మవారు తన యొక్క ఎరుపు రంగు కాంతి చేత సమస్త బ్రహ్మాండమును అంతటినీ కూడా ముంచెత్తినటువంటి తల్లి ఆ తన ఎర్రటి కాంతితో. అమ్మవారి దర్శనం అవటానికి ముందు ఎరుపు రంగు కాంతి చెప్పారు. దర్శనమై అవటానికి ముందు నాలుగు చేతులు నాలుగు చేతుల్లో ధరించినటువంటి ఆయుధములు ఆయుధములు చెప్పిన తర్వాత మరలా ఎర్రటి కాంతి చెప్పారనమాట. ఈ ఎరుపు రంగు కాంతి విశేషం ఏమిటయ్యా అంటే, నేను చెప్పుకున్న ఎరుపు మార్పు చిహ్నానికి అనుకున్నాం.
అందుకే మనకి ఉదయం ప్రారంభమవుతుంది అనే సందర్భానికల్లా ఎర్రటి రంగు మనకి కనిపిస్తూ ఉంటుంది. అలాగే రాత్రి సమయం ప్రారంభమవుతుంది అనేసరికల్లా మరొక ఎరుపు రంగు కనిపిస్తుంది అన్నమాట. మధ్యలో అంతా కూడా తెల్లటి తెలుపు ఉంటుంది, మధ్యలో నలుపు రంగు ఉంటుందన్నమాట. తెలుపు నలుపు రంగులే మాత్రం ఈ యొక్క కాంతిలో ఉండవు. నిజారుణ ప్రభాపుర మధ్య బ్రహ్మాండ మండలాయ నమో నమః. అమ్మవారు తన ప్రేమ చేత, అందుకే అరుణాం కరుణాం తరంగితాక్షీం ధృతపాశాం కుశ పుష్పబాణచాపాం. అరుణాం కరుణాం, ఈ ఎర్రటి వర్ణం ఏమిటయ్యా, ఎరుపు రంగు ఏమిటయ్యా అంటే అమ్మవారి యొక్క కరుణ అన్నమాట. కరుణ, అమ్మా నీ కరుణ చేత సమస్తమైనటువంటి బ్రహ్మాండాలన్నీ కూడా ముంచెత్తున్నావు తల్లి, నీ కరుణ చేతనే ఈ సమస్తమైన బ్రహ్మాండమంతా కూడా ఒక మానవాళికి కాదు, సమస్త జీవరాశులకి, సమస్తమైనటువంటి జంతుజాలానికి, సమస్తమైనటువంటి వృక్షములకి ఈ బ్రహ్మాండములో ఎన్ని జీవరాశులైతే ఉన్నాయో అన్నింటికీ కూడా నీ యొక్క కరుణ చేత ముంచెత్తినటువంటి తల్లి నిజారుణ ప్రభాపుర మధ్యద్ బ్రహ్మాండ మండలాయే నమో నమః. అమ్మవారి యొక్క కాంతి అంతటి విశేషమైనటువంటిది, అంతటి శక్తివంతమైనటువంటిది, అంతటి కరుణ కలిగినటువంటిది ఈ అరుణాం అరుణాం కరుణాతరంగితాక్షిం ధృతపాశాం కుశ పుష్పబాణ చాపాం. అమ్మవారి దయ లేకుండా ఈ బ్రహ్మాండం అనేటువంటిదే నడవదు అని చెప్పడానికి ఈ యొక్క అరుణవర్ణంతో మనకి ఋషులు చెప్పడం జరుగుతోంది. మనకి శాస్త్రబద్ధంగా ఎన్నో రకాలైనటువంటి ఇతిహాసాలు కానీ, పెద్దలు మనకు చెప్పినటువంటి సంప్రదాయాలు కానీ ఎన్నో విశేషంగా చెప్తూ ఉంటారు. ఎన్నో కవిత్వాలు ఉంటాయి, ఎన్నో రకాల చమత్కారాలు ఉంటాయి, ఎన్నో రకాలైనటువంటి కథలు ఉంటాయి. ప్రతి దా విషయంలో కూడా శాస్త్రజ్ఞానాన్ని పక్కన పెట్టి కేవలంగా ఇది ఈ పని చేస్తే పుణ్యము అనేటటువంటి చాదస్తానికి మాత్రం మన పెద్దలు ఏ ఒక్కది చెప్పరనమాట. పెద్దలు ఏ ఒక్క చిన్న విషయాన్ని చెప్పినా కూడా అందులో ఎంతో శాస్త్రజ్ఞానాన్ని కలిగి ఉంటుందన్నమాట. ప్రత్యేకించి లలితా సహస్రనామంలో కేవలంగా కవి వర్ణన మాత్రమే కాదనమాట. ఈ లలితా సహస్రనామంలో కవి వర్ణన చాలా విశేషంగా ఉంటుందన్నమాట. అమ్మవారి యొక్క శరీర దేహ భాగాలన్నీ కూడా ఎంతో అత్యద్భుతంగా ఉన్నాయి, ఉంటాయి కూడా రాను రాను వచ్చేటువంటి నామాలలో ఎంతో విశేషమైనటువంటి నామాలు ఈ కవి సం కవి సంబంధించిన కవిత్వానికి సంబంధించినటువంటి నామాలు కూడా ఉంటాయి. కానీ కేవలంగా కవిత్వానికే సంబంధించినటువంటి నామాలు మాత్రము ఇవి కాదు. ఈ నామాల వెనక ఎంతో శాస్త్రజ్ఞానము కూడా మనకి పెద్దలు చెప్తూ ఉంటారన్నమాట. అందుకే మనం శ్రీమాత్రే నమః నామం నుంచి కనుక పరిశీలించినట్టయితే మనం మొట్టమొదట ఉద్భవించినటువంటి ఉదయిస్తాం. అమ్మ తల్లి గర్భంలోంచి మనం ఇక్కడ భూమండలానికి వచ్చాం, అమ్మే కారణం కాబట్టి శ్రీమాత. తర్వాత ఎదుగుతూ ఉంటాం, మన ఎదుగు ఎదుగుదలకి కారణం కూడా ఆవిడే శ్రీ మహారాజ్ఞి. సమయానికి తిన్న పదార్థం అరిగేలాగా చేస్తుంది, పడుకున్న వెంటనే నిద్ర పట్టేలాగా చేస్తుంది శ్రీ మహారాజ్ఞి. శ్రీమత్ సింహాసనేశ్వరి ఆవిడ అను ఆజ్ఞను అనుసరించే సమస్త బ్రహ్మాండమంతా కూడా నడుస్తూ ఉన్నదన్నమాట. ఈవిడంటే ఎక్కడి నుంచి చిదగ్నిగుండ సంభూతాయ నమో నమః. ఈ యొక్క చిదగ్నిగుండం అంటే ఎక్కడో లేదయ్యా, నీ యొక్క దేహంలోనే అగ్ని అగ్ని స్వరూపంలో ఉంటుందన్నమాట. అందుకే చూడండి, ఎంత చలి చలికాలంలో అయినా సరే చేతులు ఇలా రాబడిస్తే వెచ్చగా తగులుతాయి అన్నమాట. ఈ అగ్ని ఎక్కడి నుంచి వచ్చిందంటే నీ లోపలే చిదగ్ని రూపంలో ఉందన్నమాట. చిదగ్ని రూపంలో ఉంటుంది, చిదగ్నికుండ సంభూత. మన మనస్సులోనే మన దేహంలోనే చెడు ఆలోచనలకి మంచి ఆలోచనలకి యుద్ధం సంభవిస్తూ ఉంటే మంచిని ప్రేరేపించి చెడును నిర్మూలించే తల్లి కనుక దైవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్వితాయ నమో నమః. కాబట్టి ఉద్యద్భాను సహస్రాభ అంటే అమ్మవారు ఉదయిస్తున్నటువంటి సూర్యనారాయణ మూర్తి కాంతితో మన ఉదయించినటువంటి తల్లి ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత. ఎందుకు ఈ నామాలు మరలా మరలా చెప్పుకుంటున్నామంటే అమ్మవారి వైభవాన్ని ఇంతటితోనే పరిసమాప్తి అయిపోతుంది అనేది కాదనమాట. ఒక్కొక్క నామాన్ని పట్టుకున్నటువంటి వాళ్ళు తన జీవితంలో ఒక్క నామానికి కూడా అర్థం తెలుసుకోలేమో అనేటువంటి స్థాయికి ఎదిగారనమాట మహానుభావులు. ఎందుకంటే ఈ మహాసముద్రం కేవలంగా అమ్మవారు ఉదయిస్తున్నటువంటి సూర్యనారాయణ మూర్తి కాంతితో వెలిగేటటువంటి తల్లి మాత్రమే కాదనమాట. ఇందులో ఎంతో వైజ్ఞానికం ఉంది, వేదానికి సంబంధించిన విశేషాలు ఉన్నాయన్నమాట. అందుకే మన పెద్దలు ఏ ఒక్క చిన్న సంప్రదాయం పెట్టినా అదేదో ఊసుపోక పెట్టరు అనమాట. మనకి సంప్రదాయ ప్రకారం పర్వదినాలు చూడండి, ప్రతి పండగ కూడా ఎంతో వేదాంత రహస్యాలు చెప్తారనమాట. అది వేదాంత రహస్యం ఉండేది, వైజ్ఞానికం ఉండేది. మనం మనకి తెలుగు సంప్రదాయం ప్రకారం మొట్టమొదటి వచ్చేటటువంటి పండగ ఏమిదయ్యా అంటే యుగాది. దాన్ని ఉగాది పండుగ అని కూడా మనం చెబుతూ ఉంటాం, యుగ ఉగాది పండుగ. ఈ ఉగాది పండుగకి ప్రత్యేకించి ఉపవాసం చేయమని కానీ లేదా ఒక దేవతామూర్తిని విశేషించి ఆరాధించమని కానీ ఎక్కడా మనకి చెప్పరనమాట. ఉగాది పండుగ అంటే ఆ రోజున ఆ రోజే తిథే పండుగ, రోజే పండుగ.
కనుక ఆ రోజున మనకు పెద్దలు చెప్పినటువంటి నియమం ఏమిటంటే ఏ పదార్థం తినినా తినకపోయినా సరే ఉగాది పచ్చడి మాత్రం ప్రత్యేకించి తినమని మనకు చెప్తారనమాట. దేనికండి ఉగాది పచ్చడిలో షడ్రుచులు ఉంటాయి. అందులో దానికి మనకి చెప్పేది ఏమిటంటే షడ్రుచులు ఈ సంవత్సరం అంతా కూడా కష్ట సుఖాలన్నీ కూడా ఉంటాయి. ఆ జీవితాన్ని నువ్వు చక్కగా ఆనందించడానికి, కష్టాలు వచ్చినా దాన్ని ఎదుర్కొనడానికి ఈ షడ్రసోపేతమైనటువంటి భోజనాలు చేయమని అంతరార్థం. షడ్రుచులు కలిసినటువంటిదే జీవితంలో కూడా చెప్తారనమాట. అందులో వైజ్ఞానికం ఎంత ఉందయ్యా అంటే ఈ ఉగాది పండగ ప్రారంభానికి ముందుటి రోజున మనకి ఈ పొంగు అనేటువంటి వ్యాధి లక్షణాలు ఎక్కువ వస్తాయి. అమ్మవారు పూసిందని అంటారు, అమ్మవారు పూసింది, అమ్మవారు వచ్చిందని అంటూ ఉంటారు. చాలా పిల్లలకి పొంగు లక్షణాలు అప్పుడే కనిపిస్తాయి అనమాట. ప్రత్యేకించి డిసెంబర్ నవంబర్ల మాసాల్లో ఎక్కువగా రావు. జనవరి నుంచి ఈ ఏప్రిల్, జూన్, మార్ మార్చి ఏప్రిల్ మాసాల్లోనే ఎక్కువగా వస్తాయి అన్నమాట. చైత్రమాస వైశాఖ మాసాల్లో. వీటికి విరుగుదే విరుగుడు ఏమిటయ్యా అంటే అమ్మవారు చెప్పినటువంటి పెద్దలు చెప్పినటువంటి విశేషం ఏమిటయ్యా అంటే ఆ రోజున మనకి వేప పువ్వుని ఈ షడ్రుచులను కలిపి దేహంలోకి గనక తీసుకున్నట్టయితే నీ శరీరంలో వచ్చినటువంటి సమస్త రకాల రుగ్మతలను తొలగించి ఆ యొక్క వచ్చేటటువంటి ఉపద్రవాన్ని నీ దరిజేరకుండా ఉంటే ఈ పొంగులు ఆటలమ్మకి నివారణ ఏమిటయ్యా అంటే ఆ వేప పువ్వు, వేప పచ్చడి అన్నమాట. తర్వాత కొద్దిగా ముందుకు జరుగుతుందన్నమాట. శ్రీరామ నవమి పర్వదినం వస్తుంది, శ్రీరామ నవమి. ఈ నవమి పండుగలో విశేషం ఏమిటయ్యా అంటే శ్రీరామచంద్రమూర్తికి కళ్యాణం చేస్తారు. ఆ తర్వాతన వడపప్పు పానకం అందరికీ నివేదన చేస్తారనమాట. శ్రీరామాయణం మొత్తం అంతా కూడా ఇరవై నాలుగు వేల శ్లోకాలు రచింపబడింది. ఇరవై నాలుగు వేల శ్లోకాలలో ఎక్కడా కూడా రామచంద్రమూర్తి పానకం తాగినట్టు కానీ సీతమ్మ వారు వడపప్పు తిన్నట్టు కానీ మనకి ఎక్కడా వాల్మీకి మహర్షి చెప్పలేదు, ఇతర ఋషులు చెప్పలేదన్నమాట. కానీ ఎందుకండి శ్రీరామనవమికి మాత్రమే ఎందుకు ఎందుకు ఈ యొక్క పానకము ఈ వడపప్పు నివేదన చేస్తారయ్యా అంటే రామచంద్రమూర్తి యొక్క వివాహం కళ్యాణ ముహూర్తం చూడండి, అభిజిత్ లగ్నంలో మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలకి పూర్తవుతుందన్నమాట. నడినెత్తి మీద సూర్యనారాయణమూర్తి తాండవం చేస్తూ ఉంటాడు, విపరీతమైనటువంటి ఎండ. అందుకే మీరు భద్రాచలం లాంటి పుణ్యక్షేత్రాలు యొక్క క్షేత్రం వెళ్ళినప్పుడు కూడా కళ్యాణం జరుగుతుంది కళ్యాణం జరుగుతుంది సగం పక్కన పెట్టండి, ఇంకా విసుగు చెమట కారిపోతుంటే విసుగు విసురుతానే ఉంటారన్నమాట. అంత విపరీతమైనటువంటి ఎండ తీవ్రతతో ఉంటాడు సూర్యనారాయణమూర్తి. మరి పన్నెండు గంటలకి వివాహ ముహూర్తం అయ్యి చక్కగా ఇంటికి వెళ్ళాలంటే భక్తులందరూ కూడా ఈ సూర్యనారాయణ మూర్తికి తాపానికి తట్టుకోలేక కళ్ళు తిరిగిపోయి వడదెబ్బ తగిలేటటువంటి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి పెద్దలు ఋషులు ఏం చెప్పారు, ఋషులు మన దార్శనికులు పెద్దలు ఏం చెప్పారు అంటే ఆ రోజున శ్రీరామచంద్రమూర్తికి నివేదించినటువంటి పానకాన్ని తాగండి, వడపప్పు తినండి అని చెప్తారనమాట.
అలాగే మన సంప్రదాయంలో కూడా ఏ విశేషమైనటువంటి ఏ పూజా క్రతువు చేసినా ఈ పానకము, వడపప్పు, చలిమిడి అనేటువంటి మూడు పదార్థాలు పెడతారనమాట. ఏమి పెట్టినా పెట్టకపోయినా సరే ఈ మూడు మాత్రం విశేషంగా ఉండాలన్నమాట. ఏ యొక్క సత్యనారాయణ వ్రతం చేసినా కావాలి, కేదారేశ్వర స్వామి నోము చేసినా కావాలి, అలాగే వినాయక చతుర్థి, వినాయక చవితి పర్వదినం రోజున చేసినా ఇవి కావాల్సిందే. ఏ నోము చేసినా, ఏ పూజ చేసినా, ఏ పదార్థాలు చేసినా చేయకపోయినా సరే ఈ మూడు మాత్రం ప్రత్యేకించి పెడతారనమాట. వడపప్పు, పానకము, చలిమిడి. ఈ వెనక అంతరార్థం ఏమిటయ్యా అంటే, శ్రీరామనవమి పర్వదినానికి ప్రత్యేకించి మనం చెప్పుకున్నట్లయితే రామచంద్రమూర్తి కళ్యాణం చూసిన తర్వాత ఇంటికి తిరిగి వెళ్ళే భక్తులు అంత సూర్యనారాయణ మూర్తి తాపానికి తట్టుకోలేక వడదెబ్బ తగిలేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి శాస్త్రంలో దానికి విరుగుడు నివారణ ఏమిటయ్యా అంటే పానకమే. పానకంలో ఏముంటాయంటే వేడి చేసే పదార్థాలు ఎక్కువగా వేస్తారనమాట. మిరియాలు వేస్తారు, యాలకులు వేస్తారు. కాబట్టి ఈ మిరియాలు యాలకులు కూడా ఎప్పుడు దేహంలో వేడి వేడిని పెంపొందింపజేసేటటువంటి లక్షణం కలిగినటువంటివి. బయట ఎండ వేడి, లోపల నువ్వు తీసుకున్నటువంటి పదార్థాలు వేడి కనుక తీసుకున్నట్టయితే వేడి ఉష్ణం ఉష్ణేన శీతలం అంటారు. ఈ వేడి వేడి కలిపి నీ శరీరానికి చల్ల చలువదనాన్ని కలిగిస్తుంది. చలువదనాన్ని కలిగించే లక్షణం ఆ పదార్థంలో ఉంటుందన్నమాట. ప్రత్యేకించి దాని పేరే వడపప్పు అన్నమాట. ఆ పదార్థం కనుక స్వీకరించినట్టయితే వడదెబ్బ తగలకుండా నీ దానికి నీ శరీరానికి రక్షణగా నిలబడుతుంది. అందుకే దాని పేరు వడపప్పు అని పెట్టారు. ఏ పెసరపప్పు అని పిలవచ్చుగా, పిలవరు పెద్దలు, వడపప్పు అనే పెడతారనమాట. కాబట్టి అంతటి వైజ్ఞానికాన్ని శాస్త్రజ్ఞానాన్ని కూడా చెప్పినటువంటి పెద్దలు సనాతన ధర్మంలో మాత్రమే ఉంటారనమాట. ఎందుకంటే చైత్రమాసము వైశాఖ మాసము ఏంటంటే ఏ అర్థం అర్థం లేకుండా జనవరి ఫిబ్రవరి, ఎందుకు జనవరి అంటే ఏ మార్పు ఉండదు. కాబట్టి చైత్రమాసం అంటే చై చంద్రుడు చిత్తా నక్షత్రంతో కూడుకున్నటువంటి మాసం అనుక చైత్రమాసం. కావాలని ప్రత్యేకించి ఏ పౌర్ణమికి సూచన సరే పౌర్ణమి రోజున ఆ తిథికి ఆ మాసానికి సంబంధించిన నక్షత్రం ఆ యొక్క పౌర్ణమి రోజు ఉంటుందన్నమాట. చైత్రమాసంలో చిత్తా నక్షత్రం రోజు మాత్రమే పౌర్ణమి వస్తుంది. అలాగే ఇది కార్తీక మాసం కృత్తికా నక్షత్రం రోజు ఉన్నప్పుడు మాత్రమే కార్తీక పౌర్ణమి వస్తుందన్నమాట. తర్వాత శ్రీరామనవమి పర్వదినం కూడా అయిపోతుంది. కొంతకాలం పాటు పండగలన్నీ కూడా నిర్విరామంగా జరుగుతూ ఉంటాయి. గురు పౌర్ణమి వస్తుంది. గురు పౌర్ణమి దేనికయ్యా అంటే ముందు భగవంతుని చూడాలంటే గురువుగారి పాదాలు సేవించకుండా, గురు ఆజ్ఞ లేకుండా నువ్వు ఏది కూడా సాధించలేవు. కనుకనే ముందు గురు పౌర్ణమి వస్తుందన్నమాట.